ఎంత మంచు కురిస్తే ఏం లాభం? సెగలు కక్కుతున్న తీవ్రవాదం మనస్సు చల్లబడనప్పుడు. ఎంత కుంకుమ పువ్వు పండిస్తే ఏం లాభం? నుదుట రాలుతున్న కుంకుమ విలువ తెలియనప్పుడు. ఎంత ఎత్తైన పర్వతాలుంటే ఏం లాభం? మానవత్వం లోయలలో బిక్కు బిక్కుమంటున్నప్పుడు. ఎంత అత్తరు గుబాలిస్తే ఏం లాభం? నెత్తురు హోలీ ఆడుతున్న కత్తులున్నప్పుడు. ఎంతటి మెత్తటి శాలువాలు కప్పుకున్నా ఏం లాభం? పరమత ద్వేషపు కంపు పైకి ఎగదన్నుతున్నప్పుడు. ఎంత పచ్చదనం చుట్టూ ఉన్నా ఏం లాభం? గుండె ఎడారిలా తడారినప్పుడు. ఎంత ఆజాను చదివినా ఏం లాభం? ఉన్మాదపు మజానే తలకెక్కినప్పుడు. ఎంత భూతల స్వర్గమైనా ఏం లాభం? కనిపించని జన్నత్కై నరకానికి తోరణాలు కడుతున్నప్పుడు. ఎంత దేవదారు నిచ్చెనలేసినా ఏం లాభం? పాములై కాలకూట విషాన్ని చిమ్ముతున్నప్పుడు. ఎంత కలుపుకోవాలని ప్రయత్నించినా ఏం లాభం? కలుపు మొక్కలా తయారైనప్పుడు. ఎంత నావాడని జన్యుపరంగా అనుకున్నా ఏం లాభం? దుస్తులు విప్పి జననాంగాలపై గుర్తులు చూసి గురిపెట్టి కాల్చినప్పుడు. ఎంత గొప్ప దేవుడైనా ఏం లాభం? సైతానుల తలలు తెగ నరకనప్పుడు. ఏం లాభం? ఎవరికి లాభం? ఏం లాభం? ఎవరికి లాభం? పహల్గాం మృతులకు వారి గురించి ఏమని ప్రార్థించను? వారి కోసం ఏం చేయను? ఏం చేసినా ఏం లాభం? ఎవరికి లాభం? పహల్గాంలో జరిగినటువంటి ఘటనపై కురిడి పవన్ కుమార్ గారు రాసినటువంటి ఈ కవిత.